ఘనంగా బిజెపి నాయకురాలు ఎం మల్లిక జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఆదోని బిజెపి నాయకురాలు, డైనమిక్ లీడర్ ఎం మల్లిక జన్మదిన వేడుకలు ఆదోని అరుణ్జ్యోతి నగర్లో తమ స్వగృహంలో కన్నుల పండుగగా జరిగాయి. ఆమె జన్మదినం పురస్కరించుకుని అనేక సేవా కార్యక్రమాలు, పేదలకు అన్నదాన కార్యక్రమాలు, రైల్వే స్టేషన్లో దిక్కులేని నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, ఇంకా అరుణ్జ్యోతి నగర్ మల్లిక యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున జరిగాయి. ఈ కార్యక్రమానికి ఆదోని శాసనసభ్యులు డాక్టర్ వాల్మీకి పార్థసారథి ముఖ్య అతిథులుగా రావడం, ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి మహోన్నత స్థానం పొందాలని, నా చల్లని దీవెనలు మీకెప్పుడు ఉంటుందని ఆమెను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట వెల్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు నాగరాజ్ గౌడ్, కళ్ళుపోతల సురేష్, చిన్న పెండికల్ జయరాం, ఆమె బంధుమిత్రులు, చుట్టుపక్కల ప్రజలు పాల్గొన్నారు.
చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదే అందరూ కూడా ముందుకు కూడా మేము సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి మా అన్నగారి ద్వారా మేము అన్నగారికి పనిచేస్తున్నాం స్వామి.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మల్లికావ గారికి, అలాగే వారి కుటుంబం మొత్తానికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీస్సులతో మల్లికమ్మ ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, జీవితకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే నీవేలే. నీ బోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే రేవు నీ ముద్దు మాము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే కన్నార్పలేము. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు. గోరింట పండే నా కడుపున గోరంత వరమే నీలా ఇలా, గారాల పట్టి నీవే కదా ఈ అమ్మకున్న నిధి సంపద. దోగాడుతుంటే నీ సంబరం దోబుచులాడే బృందావనం, దోగాడుతుంటే నీ సంబరం దోబుచులాడే బృందావనం. వర్ణాల మూట వజ్రాల ఊట వర్ధ్యల్లో నువ్వు వందేళ్ళు నువ్వు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు. ఉయ్యాలలుగే మా పుణ్యమే, ఊపిరిగా సాగే ఈ బంధమే, నాలాలి పాటే నీ అల్లరే, నే దాచుకున్న జాబిల్లివే, నీ తప్పటడుగే సంగీతమే, నీ తట్టుకోలేని సంతోషమే, నీ తప్పటడుగే సంగీతమే, నీ తట్టుకోలేని సంతోషమే. నాకన్న ప్రేమ నీకున్న సీమ, వర్ధ్యల్లో నువ్వు వందేళ్ళు నువ్వు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ.